Audio Jungle.
Good morning friends, this is NRI Venkat. ఈరోజు మన పొలిటికల్ పాయింట్లో అపోజిషన్ పార్టీ వాళ్ళు మన పవన్ కళ్యాణ్ సార్ని ఎప్పుడు రెండు పదాలతోటి దూషిస్తుంటారు. ఏ ఏ పదాలు గుర్తున్నాయా? ఒకటి పావలా కళ్యాణ్, రెండవది ప్యాకేజ్ స్టార్. సో ఈ రెండు దూషించినప్పుడల్లా నాకు కూడా కోపం వచ్చేసి వాళ్ళకి బలంగా నేను రిప్లైస్ ఇచ్చాను. మీరు చూసే ఉంటారు, మీరు చూడండి యూట్యూబ్ ఛానల్లో, నాది NRI Venkat USA YouTube ఛానల్లో నేను బలంగా చెప్పాను. ఎప్పుడు సాధిని యామినేని గారి మీద, అలాగనే మన కత్తి మహేష్ మీద package Kalyan or package star or పావలా కళ్యాణ్ అన్నప్పుడు బలంగా నేను నా వీడియోలు చేశాను. కానీ ఇప్పుడు వాళ్ళు నిజమని ఒప్పుకుంటున్నా, ఆయన పావలా కళ్యాణే, పవన్ సార్ పావలా కళ్యాణే, పవన్ సారు ప్యాకేజ్ స్టారే. ఎలా ఎలా అంటే ఇలా మనకి భారతావనిలో ముఖ్యంగా హిందూయిజం చెప్పే ప్రకారం కాలంని 4 భాగాలుగా చెప్తుంటారు. సో ఒకటి ఫస్ట్ సత్యయుగం ఆర్ కృతయుగం అంటారు. అప్పుడు 4000 డివైన్ ఇయర్స్ ముందండి, అంటే 14 లక్షల హ్యూమన్ ఇయర్స్ ముందు. అప్పుడు ధర్మం 4 పాదాల మీద నడిచేది. అందుకనే భగవంతుడు అవసరం రాలా, ఏ భగవంతుడు మానవుడిగా పుట్ల. తర్వాత వచ్చిన త్రేతాయుగం అంటే 3000 డివైన్ ఇయర్స్ ముందు, ఆల్మోస్ట్ 10 lakhs human years ముందు, అప్పుడు ధర్మము 3 పాదాల మీద ఉండేది, అధర్మం ఒక పాదం మీద ఉండేది. అందుకని అప్పుడు శ్రీరాముడుగా భగవంతుడు పుట్టాడు అని అంటారు. ఆ తర్వాత మనకి ద్వాపరయుగం. ద్వాపరయుగంలో ధర్మం అధర్మం ఈక్వల్గా ఉందండి. 2 పాదాలు ధర్మం ఉంటే 2 పాదాలు అధర్మం ఉంది. అప్పుడు ఒక వ్యూహరచన చేయగల శ్రీకృష్ణుడు పుట్టాడు. శ్రీకృష్ణుడు పుట్టి అధర్మం మీద యుద్ధం ప్రకటించి ధర్మాన్ని నిలబెట్టాడు. ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. కలియుగంలో అంతకంతకు దిగిపోయి ధర్మం ఒంటి పాలు మీద ఉంది, ఒక పాదం మీద ఉంది, అధర్మం 3 పాదాల మీద ఉంది. అందుకే పవన్ సారు ధర్మం వైపు ఉన్నాడు కాబట్టే ఈ అధర్మ చక్రవర్తులు మన ప్రజల సొమ్ముని పందికొక్కులాగా మెక్కి వేల కోట్లు కూడబెట్టుకున్న 2 పార్టీల అధినాయకులకి మన పవన్ సారు బేదగా ఒక చిన్న పావలాలా కనిపిస్తున్నాడు. ఎందుకంటే 25 వంతు ధర్మం, 35 వంతు అధర్మం. అధర్మానికి ధర్మం ఒక పావలాలా కనిపిస్తుంది. అందుకనే మన ధర్మ చక్రవర్తిని పావలా కళ్యాణ్ అని పిలుస్తున్నారు. కానీ ఇదే ధర్మం గెలిచిద్ది. మనం ఎప్పుడు చూసాం ఇప్పటివరకు? ఇన్ని యుగాలుగా గెలిచిన ధర్మమే ఇప్పుడు కూడా గెలిచిద్ది. ఆ పావలా కళ్యాణే పవర్ఫుల్ కళ్యాణ్గా మారి అధర్మాన్ని జయించి మన భారతంలోని, not even Andhra Pradesh, ఒక బంగారు భవిష్యత్తుని తేబోతున్నాడు. మనకందరికీ తెలుసు రాజకీయం భ్రష్టు పట్టింది.
సమాజం భ్రష్టు పట్టింది. భారతావనిలో ఒకప్పుడున్న ధర్మం లేదు. ఎందుకు? ఎందుకంటే నాయకత్వానికి మూల బిందువైన రాజకీయం లేదు, మంచి రాజకీయం లేదు, విలువలతో కూడిన రాజకీయం లేదు. అందుకనే వ్యవస్థలన్నీ కుంటుపడ్డాయి, ధర్మం అధర్మం పెరిగిపోయింది. ఇది పోవాలంటే, మళ్ళీ పాత రోజులు రావాలంటే, ధర్మపూరితమైన రోజులు రావాలంటే ముందు నాయకత్వం మారాలి, రాజకీయ నాయకత్వం మారాలి. రాజకీయ నాయకత్వం మారాలంటే కొత్త రాజకీయ నాయకుడు రావాలి, నిబద్ధత గల. అందుకనే వీళ్ళు అనే ప్యాకేజ్ స్టార్ ఎందుకు తెలుసా? పవన్ సార్ ప్యాకేజ్ స్టారే. ఏ ప్యాకేజ్ స్టారు? నీతి, నిజాయిత, నిబద్ధత, ధర్మం, సమన్యాయం, ఇటువంటి సుగుణాల సంపద ఒక ప్యాకేజ్గా వచ్చాడు. అందుకే ఆయన ప్యాకేజ్ స్టార్. ఆ ప్యాకేజ్ స్టారు సుగుణాల సంపదతోటి ఒక బలమైన శక్తిగా మారి, ఒక ధర్మాన్ని కాపాడే బలమైన శక్తిగా మారి ఈ అధర్మ పరిపాలనని పారద్రోలుతాడు. ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో పారద్రోలుతాడు, ఒక కొత్త రాజకీయాన్ని సృష్టిస్తాడు. ఆ రాజకీయం మిగతా రాష్ట్రాలకి పాకి భారతావనిలోనే కొత్త రాజకీయ చరిత్ర లిఖిస్తాడు. మీరు కాచుకొని చూడండి, ఒకప్పటికి మన భారతదేశం పాత రోజులున్నాయి చూడండి, సమసమాజం. ఆ సమసమాజం అందుకని నేను బుక్లో కూడా రాసుకున్నాను. ఈ బుక్లో నేను రాసిన అభినవ అంబేద్కర్ అని. ఎందుకంటే ఈ రాజకీయం మారనంతకాలం మనకి సమసమాజం రాదు సార్. ఎప్పటికీ దళితులు ఊరి బయట పూరి గుడిసెల్లో పేదరికంలో మగ్గుతున్నారంటే కారణం వాళ్ళని బిచ్చగాళ్ళను చేసే రాజకీయం చేస్తున్నారు మన నాయకులు. నాయకులేమో ఇచ్చేవాళ్ళు, వాళ్ళేమో పుచ్చుకునేవాళ్ళు. ఎప్పుడు చూసినా దేహి దేహి దేహి, అది ఫ్రీ, ఇది ఫ్రీ, ఏది ఫ్రీ, ఎంతే. ఇది ఎప్పటికీ మారదు. ఎందుకో తెలుసా? వ్యవస్థలను కుంటుపరిచారు. విద్యా వ్యవస్థ చూడండి, విలేజ్ల్లో ఎస్టీ ఎస్టీలు దళితులు ఎక్కడ చదువుతున్నారు? వాళ్ళు వెళ్ళిపోయి ఎవరితోటి కాంపిటీషన్ అవ్వాలి? ఇంగ్లీష్ మీడియంలో చైతన్యలో నారాయణ కాలేజీలో చదివిన వాళ్ళతో ఎలా పోటీ పడతారండి? మీరు ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చిన వాళ్ళు సమాజంలో ఎదగలేకపోతున్నారు. ఎందుకంటే వ్యవస్థలు బాగలేవు. ముందు వాళ్ళకి సరైన ఫుడ్ పెట్టండి, సరైన విద్యనివ్వండి, సరైన వైద్యం ఇవ్వండి, అప్పుడు వాళ్ళల్లో రాణింపు వస్తుంది, వాళ్ళు సమాజంలో ఎదుగుతారు. లేకపోతే మీరు ఎన్ని రిజర్వేషన్లు ఇచ్చినా మానవు, ఇది మారరు. అంతే, వాళ్ళ జీవితాంతం యుగ యుగాలుగా తరతరాలుగా ఇంకొక 10 తరాలు వెళ్ళిన వాళ్ళు మారరండి. అది మారాలంటే రాజకీయం మారాలి. రాజకీయం భ్రష్టు పట్టింది. ఎప్పుడైతే అవినీతితో రాజకీయం చేస్తున్నారో అప్పుడు ఎప్పుడు కూడా ఫేవరెటిజం వచ్చింది. ఈ రోజున కోటీశ్వరులు మాత్రమే రాజకీయం చేస్తున్నారు. నీకు నాకు రాజకీయం చేసే అవకాశం లేదు.
10 కోట్లు పెట్టినా లేదండి, ఈ రోజున వందల కోట్లు కావాలి. చూడండి, ఎవరు ముఖ్యమంత్రులు చూస్తే మన ముఖ్యమంత్రి టాప్ మోస్ట్ పొజిషన్లో ఉన్నారు. రాజకీయ నాయకులు 70% మంది కోటీశ్వరులు. సమాజ సేవ కోటీశ్వరులేనా చేసేది? మీకు మనకు అధికారం లేదా సేవ చేయటానికి? అందుకే ఇది రాశాను. దీంట్లో క్షుణ్ణంగా మీకు తెలిసిద్ది ఎలాగ ఈ రాజకీయ నాయకులు వ్యవస్థలను భ్రష్టు పట్టిస్తున్నారు. సో అవి రావాలంటే మన పవన్ స్టార్ రావాలి, ధర్మాన్ని నిలబెట్టాలి, ఒక సుగుణాల సంపదైన ప్యాకేజ్ తోటి రావాలి, అధర్మాన్ని పెరిగిపోతున్న ఈ అధర్మాన్ని ఓడించాలి, కొత్త రాజకీయాన్ని సృష్టించాలి. అందుకే మనము దేనికి ఓటేయాలి? మన కొత్త సింబల్ ఇది మన గాజు గ్లాసు మీద ఓటేసి పవన్ సార్ని గెలిపిద్దాం. అందుకే నేను సెమినార్లు చేస్తున్నా, కదలి రండి pawan kalyan ముఖ్యమంత్రిని చేద్దాం. సో రాష్ట్రంలో నలుమూలలా మీకు దాదాపుగా 10 సెమినార్లు కండక్ట్ చేస్తున్నా. మీరు ఇండియాలో నా వీడియోలు చూస్తే మీరు ఏమాత్రం ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా తటస్థులు కూడా రావచ్చండి. మీరేం janasena కు పనిచేయలేదు, తటస్థులు మీరు welcome. See why we should vote for Pawan sir. Thank you very much. Jai Hind. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.